అక్క రెండు రోజులు పెద్ద పెత్తరమాస ఉన్నదేమో, బియ్యం ఇస్తారేమో, రాపోయారు మీ బిడ్డలు.
అత్తరు బిడ్డ, మా బిడ్డలు ఇక రెండు రోజులే ఉంది కదా, అత్తరు. ఫోన్ చేస్తా అత్తరు.
కొడుకులే లేపారు, ఇక బిడ్డలే ఇస్తారు తీ.
బిడ్డలే మరి, బిడ్డలే. హలో, ఎల్లుండే కాదు బిడ్డ, చెల్లె నువ్వు రాండ్రి. బియ్యం ఇచ్చుడు ఎల్లుండే, రాండ్రి చెల్లె నువ్వు.
ఫోన్ వస్తుంది కదా. హలో అమ్మా, అంత మంచిదేనాయే? అంత మంచిదే అమ్మా. పెత్తరామా ఎల్లుండే కాదే. వస్తాం వస్తాం, అక్క నేను ఇద్దరం కలిసి వస్తాం. అక్కకి ఫోన్ చేసినావా? సరే తీ, నువ్వేం బాధపడకు, మేము వస్తాం. కానీ వచ్చినాక మేమే అన్నీ చేసుకుంటాము, అన్నీ చేస్తాం. కానీ నువ్వేం చేయకు, ఏం చెప్పకు, నువ్వు ఉట్టిగానే ఉండు, మేము వచ్చి అన్నీ చేసుకుంటాము, బియ్యం ఇస్తాం. సరే సరే ఉండు. ఎల్లుండే కదా, మా అక్కకు ఫోన్ అన్న చేస్తా.
హలో అక్క, ఏ అమ్మ ఫోన్ చేసిందా? ఏ చేసింది నాకు. మరి ఎప్పుడు పోదాం? రేపు పొద్దున పోదామా? సరే, నేను పొద్దున రెడీ అవుతా, నువ్వు కూడా బస్ స్టాండ్కు రా. సరే, జల్దీ రా మరి, ఎదురు చూసేటట్టు చేయకు.
ఫోన్ వస్తుంది కదా. హలో, కమల, అమ్మ ఫోన్ చేసిందానే? నాకు కూడా చేసింది. ఎల్లుండే కదనే పెత్తరామాస. బాపుకు బియ్యం ఇచ్చుడట అమ్మ చేసింది నాకు కూడా. నీకు చేసిన అన్నది కదా. పోదామా మరి? ఎప్పుడు పోదాం? ఏమో ఈయనటో బయటికి బయటికి వేయండు, ఇంకా రాలేదు. వచ్చినాక మరి తయారైనాక నీకు ఫోన్ చేస్తుంది, పోదాం మరి. మా బాపు పోయి రేపచ్చే పెత్తరామాసకు పది సంవత్సరాలు అవుతుంది. బాపు ఎక్కడున్నావు బాపు? పండగ పండగకు చెల్లెకు నాకు మాకు ఇష్టమైన బట్టలు తెత్తు కదా బాపు. బాపు మొగోళ్ళనైనా ఆడోళ్ళనైనా మా రూపంలో చూసుకున్నావు కదా బాపు. బాపు నీకు బియ్యం ఇచ్చే కార్యక్రమం నీ కొడుకులు చేయాలా, ఆడాళ్ళమైనా మేమే చేయవలసి వస్తుంది బాపు. మేము గింతకు నోసుకున్నామా బాపు? బాపు నీ ఆత్మకు మేమైనా బియ్యం ఇస్తే నీ ఆత్మకు శాంతి కలగాలని బాపు. మరి జన్మ అంటూ ఉంటే బాపు మనం అందరం కలిసి ప్రతి దసరా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్న భగవంతుణ్ణి బాపు.
ఆగో అక్క ఇప్పుడే దిగినవాయే?
ఆగో చెల్లె, చూసి చూసి ఇక గుర్లపల్లె కాడ బస్సు దిగి నడిచేస్తాను చెల్లె.
బస్ స్టాండ్లో గంటసేపు చూసినా కదా అక్క నీకోసం, ఎందుకు లేట్ అయింది?
పా అబ్బెదురు చూస్తుంది, ఇక పోదాంపా.
బిడ్డలు రాకపోయి చీకటి పడటానికి వచ్చే బస్సు దొరికిందో లేదో బిడ్డలకు. ఏం చేసుడు ఎట్లా? ఇంకా అత్తలేరు, ఏం చేయాలి? చీకటి అయిపోరాగా.
అమ్మా
అవ్వా
లేదా
అవ్వా
మీకోసమే నేను ఎదురు చూస్తాను బిడ్డ. ఏం చేయాలి? మీ బాబుకు బియ్యం పెట్టడానికి నేను ఎన్ని రోజులు ఫోన్ చేసినా కానీ సపోర్ట్ చేస్తలేరు బిడ్డ మీరు. ఏంటి బిడ్డ, ఏంటి బిడ్డ, కాళ్ళు కడుక్కోదురు పొద్దు అయింది పురాగా.
అమ్మా
జరగమ్మా, నువ్వు జరుగు చెల్లె, అటు పట్టుకోయే. అవ్వా పానం మంచిగా ఉంటుందా?
ఏం చేయాలి బిడ్డ, సాగకుండా లేకుండా ఉంటుంది పానం, ఎప్పుడు మంచిగా ఉంటలేదు. ఏం చేయాలి బిడ్డ?
పని గిట్ట పోతున్నావా అమ్మా? అద్దం చెప్పినాం కదా, శాతగాంది పనికి ఎందుకు పోతావే, పానం అంతా నష్టం చేసుకుంటావు.
ఎందుకే అవ్వ నువ్వు పనికి పోకంటే పోతావవ్వా? బాపు ఎట్లాగో మాకు లేకనే పాయ్, నువ్వన్నా మేము చూసుకోవడానికి కండ్ల ముంగట కనబడవా అవ్వా? నీకేం బాధ వచ్చినా చెల్లె మేము ఏదన్నా కావాలంటే పంపిస్తాం కదా అవ్వ నీకు. నువ్వు పనికి ఎందుకు పోతావు? నువ్వు పానం కాపాడుకో. ఉన్నకాడ మాకు తృప్తి ఉండకుండా చేస్తావవ్వ నువ్వు. నువ్వు పనికి పోతాను మేము ఇంకొకసారి నువ్వు మన మంచిగుండదవ్వ నువ్వు. చెల్లె అవ్వకేం కావాలన్నా మనం చూసుకుందాం కానీ పనికి పోనీ అద్దే, పోనే పోకు నువ్వు పనికి.
మీరు చెప్పినప్పుడు నేను పనికి ఏం పోను కానీ బిడ్డ బుక్కడంత తిందాం రా అంటే
ఏం కూర వండావమ్మా?
పచ్చి పులుసు చేసిన రాంటి బిడ్డ, బతుకు బుక్కడంత తిందాం రండి.
అమ్మా, నీళ్ళు జారతలేవు నిన్నటి నుంచి. నొత్తంది, ఛాతీలు నొత్తంది బిడ్డ, ఛాతీలు నొత్తందిరా
ఏమైందమ్మా? ఏమైందే? నీళ్ళు తాగు. ఎప్పటి నుంచి? ఎప్పటి నుంచి అమ్మా?
నిన్నటి నుంచే బిడ్డ.
నేను చెల్ల తానానికి చెల్లని రమ్మంటావు. కూసో. కమలా కమలా కమలా, ఇగో కమలా, అమ్మకు గుండెలు నొత్తుందట, రావే.
ఏమైంది అమ్మకు? ఏమైంది అక్క? అక్క అమ్మకి ఏమైంది? అమ్మా అమ్మా అమ్మా
అమ్మ కమలా కమల, అమ్మకు గుండెలు నొత్తుందని నీళ్లు తాగి ఉన్నట్టుండి అమ్మ. అమ్మ ఎట్లా ఏస్తుంది కమలా, నాకు భయం అవుతుంది. అమ్మ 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 కమల రావే.
అమ్మా అమ్మా అమ్మా
అమ్మ అమ్మ ఏమైందమ్మా? కమల ఏమైంది అమ్మ?
అమ్మా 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 పడు పడుకోబెట్టమ్మా, పడుకోబెట్టమ్మా కొంచెము.
లేపే, ఏమైంది అమ్మ? ఏమైందమ్మా? అమ్మ అమ్మ ఏమైందమ్మా?
అమ్మా అమ్మా అమ్మా
కమల కాళ్ళు నలుపు అమ్మది.
అమ్మా అమ్మా అమ్మా
అమ్మా అమ్మా అమ్మ ఏమైందమ్మా?
అమ్మా
ఏమైందమ్మా? కమల, గుండె చూడు కమల, అమ్మ గుండె చూడే అమ్మా.
అమ్మా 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 అమ్మ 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 లే అమ్మా, అమ్మ మాట్లాడమ్మా, అమ్మ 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 మాట్లాడు, మాట్లాడే అమ్మ, మాట్లాడే అమ్మ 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 అమ్మా ఎంత పని చేతివమ్మా అమ్మా.
అమ్మా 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 అమ్మా. అమ్మకి ఏమైంది కమల?
ఏం చెప్పాలక్క, అమ్మ మనకు లేదే, అమ్మ నాన్న దగ్గరికి పోయింది. అక్క ఎవ్వరు లేరు మనకు.
అమ్మా, మగ పిల్లలు లేకుండా అమ్మా మా ఇద్దరిని మగ పిల్లలు లెక్క చూసుకున్నావు కదా అమ్మా. నాన్న నుంచి అమ్మా మమ్మల్ని అల్లారి ముద్దులో వేచి అమ్మా చెల్లె నొక్కింటిదాన్ని నన్ను నొక్కింటిదాన్ని చేసినావు అమ్మా. అమ్మా, నువ్వు మధ్యలో మమ్మల్ని విడిచిపెట్టి నువ్వు బాబు దగ్గరికి పోయినావా అమ్మా.
అక్క మనం నాన్నకు బియ్యం ఇవ్వాలని అత్త అమ్మ మనల్ని ఏం మోసం చేసి నాన్న దగ్గరికి పోయిందే. మనం బియ్యం ఇద్దరికి ఇచ్చే కాలం వచ్చిందే అక్క.
అమ్మా, ప్రతి దసరా పండుగకి అమ్మ ఆడపిల్లలకు తల్లిగారింటికి వస్తే అమ్మ అమ్మ తిన్నంత బరాబర్ అవుతుంది కదా అమ్మ. అమ్మ మమ్మల్ని ఇప్పుడు వాళ్ళ ఇంటికి రమ్మంటావమ్మా? బాపు దగ్గరికి నువ్వు వెళ్ళిపోయినావమ్మా. చెల్లెను నన్ను ఇడిచి పెట్టిపోయినావా అమ్మ. మమ్మల్ని పండగకి ఎవరు పిలవాలమ్మా? మేము ఎవరి ఇంటికి పోతామమ్మా?
ఎప్పుడు వచ్చిర్రు బిడ్డ?
ఇప్పుడే వచ్చినాం చిన్నమ్మ, కొద్దిసేపు.
ఇప్పుడే వచ్చిర్రు. రంజి కొద్ది కూర్చున్నారు బిడ్డ. ఎట్లా ఏదంటే గట్ల అయిద్ది కానీ ఇక ఏడవకుర్రు తుడవకుర్రు ఊకే.
హాయ్.
హాయ్ ప్రేక్షక దేవుళ్ళకి నమస్కారములు.
నమస్కారం. పెత్తరమాస వస్తుంది కదండి. పెత్తరమాసకు పెద్దలకు బియ్యం ఇచ్చడానికి మొగళ్ళే ఉండాలి అని ఏం లేదు. ఆడపిల్లలు ఉన్నోళ్ళు కూడా ఆడపిల్లలు ఇవ్వచ్చు కదా. ఎట్లా ఇచ్చినా వాళ్ళకి తృప్తే.
అది ఉద్దేశించే మేము ఈ వీడియో చేసాం. సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళండి. మీ DEVAKKAPALLY SISTERS షేర్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి.
గంట కొట్టండి.